తిరుపతిలోని మహతి కళాక్షేత్రంలో ఈ నెల పద్నాలుగో తేదీ నుండి పదహారవ తేదీ వరకు మూడు రోజుల పాటు పదమూడవ పంచగవ్య వైద్య మహాసమ్మేళనం నిర్వహిస్తున్నట్లు పంచగవ్య విద్యాపీఠం గవ్య సిద్ధాచార్య శ్రీ నిరంజన వర్మ గురూజీ తెలిపారు. బుధవారం తిరుపతిలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రాచీన వైద్యమైన పంచగవ్య వైద్యాన్ని జనబాహుళ్యంలోకి తీసుకెళ్లి రోగరహిత దేశంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమన్నారు. అనంతరం అఖిల భారత గోసేవా ఫౌండేషన్ అధ్యక్షులు బాలకృష్ణ గురుస్వామి మాట్లాడుతూ తమిళనాడు రాష్ట్రం కాంచీపురంలోని పంచగవ్య విద్యాపీఠం ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు జరిగే ఈ పంచగవ్య జాతీయ వైద్య సమ్మేళనంలో దేశంలోని వివిధ ప్రాంతాల నుండి పంచగవ్య వైద్య నిపుణులు, పరిశోధకులు పాల్గొని పంచగవ్య వైద్యం ప్రాముఖ్యతను వివరిస్తారని తెలిపారు. ఈ సందర్భంగా తిరుపతిలోని మహతి కళాక్షేత్రంలో జరిగే మూడు రోజుల మహాసమ్మేళనంలో భాగంగా పంచగవ్య వైద్య శాస్త్ర విద్యను పూర్తి చేసిన రెండు వందల ఒక్క మంది విద్యార్థులకు advance diploma in panchagavya therapy సర్టిఫికేట్లను ప్రదానం చేయనున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ నిపుణురాలు గోంది ఝాన్సీ లక్ష్మీబాయి పాల్గొన్నారు.
భారతదేశాన్ని రోగరహిత దేశంగా చేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో శ్రీ గవ్యసిద్ధాచార్య శ్రీ నిరంజన్ వర్మ గురుజీ గారు panchgavya Vidyapeetham వారి ఆధ్వర్యంలో పదమూడవ పంచగవ్య జాతీయ సదస్సు మహతి ఆడిటోరియంలో నవంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు మూడు రోజుల కార్యక్రమం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఉన్న పంచగవ్య వైద్యులందరూ కూడా వారితో పాటు సైంటిస్టులు ఎవరైతే ఈ gomutra ఆవు పేడ పైన రీసెర్చ్ చేసిన సైంటిస్టులు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. వీరితో పాటు గోశాల నిర్వాహకులు, గోభక్తులు కూడా రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా చాలామంది స్వామీజీలు వస్తున్నారు. జగద్గురు పిప్పర్వాడాచార్య శ్రీ బలరాం దేవాచార్య మహారాజ్ గారు వస్తున్నారు. అదేవిధంగా పేషావర్ స్వామీజీ వస్తున్నారు. పెనుగొండ పీఠాధిపతి సరస్వతి ప్రజ్ఞానంద స్వామీజీ గారు వస్తున్నారు. వారితో పాటు వివిధ రాష్ట్రాల నుంచి ఆ గోసేవా ప్రముఖులు మరియు ఆ ఎవరైతే ఈ పంచగవ్య పైన రీసెర్చ్ చేస్తున్నారో వారందరూ రావడంతో పాటు ఇక్కడ స్థానికంగా ఉన్న మన తిరుపతి ఎమ్మెల్యే శ్రీ ఆరణి శ్రీనివాస్ గారు, అదేవిధంగా జేఈఓ శ్రీ వీరబ్రహ్మం గారు, T T D board member Shri Bhanuprakash గారు, ఎక్స్ బోర్డ్ మెంబర్ రాములు గారు, వీరితో పాటు ఇంకా చాలామంది ఐఏఎస్, ఎక్స్ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఒకటే, ఒకటి గో సంరక్షణ. కాబట్టి ఈ గోవు ద్వారా ప్రజలకు ఏ విధంగా ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి panchgavya Vidyapeetham నుంచి నిరంజన్ వర్మ గురూజీ గారు కృషి చేస్తున్నారు. ఈ మూడు రోజుల సదస్సులో వేలాది మందిగా అవుతారు. ఎందుకంటే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి తన తలను అడ్డుపెట్టి గోవును కాపాడాడు. అలాంటి ఈ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఈ పుణ్యక్షేత్రం ద్వారా యావత్ ప్రపంచానికి గో మహత్యాన్ని తెలియజేయాలనే ముఖ్య ఉద్దేశంతో తెలంగాణ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ పదమూడవ పంచగవ్య సదస్సును గురూజీ గారు నిర్వహిస్తున్నారు.